Bollapalli మండలం కేంద్రమైన bollapalli నందు శుక్రవారం సాయంత్రం బీసీ నాయకుల ఆత్మీయ సభ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు హాజరై సభను ఉద్దేశించి మాట్లాడారు. ఈ నెల పదిహేనో తేదీన వినుకొండ పట్టణంలో బీసీ గర్జన సభ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి bollapalli మండల బీసీ సోదరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వీరితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు ఈరోజు మేము బీసీలకి బ్రహ్మాండంగా అన్ని విధాలా మేము సహకరిస్తున్నామని చెప్తారు. మీ అందరూ చూస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఇవాళ నరసరావుపేట మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఒక బీసీకి, ఒక బీసీ సోదరుడికి ఎంపీ స్థానం ఇచ్చినటువంటి పరిస్థితి నరసరావుపేటలో ఇంతవరకు చరిత్రలో లేదు. చరిత్రలో చరిత్ర సృష్టించింది మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నరసరావుపేట ఎంపీగా అనిల్ కుమార్ గారికి ఒక బీసీకి ఎంపీ స్థానం కల్పించి ఎంపీ అభ్యర్థిగా పోటీ బరిలో దింపి మరి వాళ్ళ ఆయన మొట్టమొదటిసారిగా బీసీలకి ఎలాంటి అవకాశం మన పల్నాడు జిల్లాకి ఇచ్చాడో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అవసరం ఎలా ఉంది అనే దానికంటే కూడా ఇచ్చిన అవకాశాన్ని మన బీసీలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మన ఎంపీ గారికి మంచి మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన బీసీ సోదరులందరికీ కూడా ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈరోజు అదే మాదిరిగా అదే మాదిరిగా మనం ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మరి అన్ని విధాల చూస్తే గతంలో.